దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ప్రశస్తమైన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన శుభములు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో మనకు ఒక శ్రేష్టమైనటువంటి మాట కనపడుతూ ఉంది. ఆ మాట ఏంటి అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వాక్య భాగంలో, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. ఎవరైతే జీవితంలో కష్టపడి పనిచేసి ప్రయాసపడుతుంటారో వారికి ఫలము దొరుకుతుంది అని వాక్యం చెప్తుంది. దేవుని వాక్య లేఖనాల్లో మనిషి కష్టపడాలి, పని చేయాలి, ఎవరైనా జీతం పొందాలి, జీవనోపాధిని పొందాలి, ఆర్థికంగా ఆశీర్వదించబడాలి, ఆర్థికంగా ఎదగాలి, ఆర్థికంగా నేను సమాజంలో ఒక బలవంతుడిగా ఎదగాలి అని ఆశ, ఆలోచన కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఇలా సెలవిస్తూ ఉంది, మనము కష్టపడి పనిచేసి కష్టార్జితాన్ని లేదా జీతాన్ని సంపాదించుకోవాలి. దేవుని వాక్యంలో ఒక చక్కటి మాట మనకి కనబడుతుంది. ఒకసారి ఆ మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథంలో 13వ అధ్యాయంలో 11వ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. చూడండి, ఎవరైతే మోసం చేత, ఎవరైతే మోసపూరితంగా పనిచేస్తూ, అంటే యథార్థంగా కష్టపడకుండా, నీతిగా పనిచేయకుండా, సత్యమును అనుసరించకుండా, ఎవరైతే తమ కలిగి ఉన్న పనిలో మోసాన్ని కలిగి ఉంటారు, నువ్వు కూలి పని చేస్తున్నా, నువ్వు వృత్తి వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, లేదా చేతి పని కలిగి ఉన్నా, నువ్వు వ్యవసాయం చేస్తూ ఉన్నా, నువ్వు చెరువులు చేస్తూ ఉన్నా, నీ జీవనోపాధి నిమిత్తమై నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం, నీతి అనేది చాలా ప్రాముఖ్యం.
ఆ పనిలో సత్యమును అనుసరించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. ఏంటంటే ఎవరైతే తమ పనిలో మోసము చేత ధనాన్ని సంపాదిస్తారో వారు క్రమక్రమంగా క్షీణించిపోయేటటువంటి వారిగా ఉంటారు. వారి ఆర్థిక పరిస్థితి, వారి కుటుంబ పరిస్థితి దినదినము క్షీణించిపోయేదిగా కనపడుతూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ధనాన్ని కలిగి ఉండొచ్చు, కానీ ఒక బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టొచ్చు, ఆస్తిపాస్తులను కలిగి ఉండొచ్చు, కానీ కుటుంబ పరంగా, మానసికంగా, భవిష్యత్తు పరంగా వారు వారి పిల్లలు క్షీణించిపోయేవారిగా మనకు కనపడుతూ ఉంటారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, ఎవరైనా కష్టము చేసి జీతాన్ని సంపాదిస్తే తమ ఆస్తి వృద్ధి అవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే పనిలో యథార్థత, నువ్వు చేసేటటువంటి పనిలో నీతి, నువ్వు చేసే పనిలో సత్యమును అనుసరించి చేయటం అనేది ప్రాముఖ్యమైన విషయం. అప్పుడు మాత్రమే మనం దేవుని యొద్ద నుండి ఫలాన్ని, ఆశీర్వాదాన్ని, మేలును పొందగలుగుతాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు నీ పని విషయమై ఒక్కసారి పరిశీలన చేసుకో. ఏ విధంగా కష్టపడుతున్నావు, ఏ విధంగా ప్రయాసపడుతున్నావు, ఏ విధంగా పని చేస్తా ఉన్నావు, నీ పనిలో సత్యాన్ని అనుసరిస్తున్నావా లేదా? ఎప్పుడైతే పరిశీలన చేసుకుంటావో, ఒకవేళ అందులో లోపం ఉంటే ఈరోజు దాన్ని సరి చేసుకో. ప్రభు నిన్ను దీవించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నిన్ను ఆ రీతిగా ఆశీర్వదించునుగాక.